जिसको इस इस कोर्ट की पार्लियामेंट को भी तफिल करने का हक नहीं है याद रखना चाहिए इस आनेले पुण्य और आइन कहते हैं उसके असर को करते नहीं सभी कोई पार्लियामेंट में नहीं कर सकती और वो बुनियाद है मसावात की वो बुनियाद है आजादी की वो बुनियाद है ऐसा सिविल कोर्ट का माना ये होगा कि अगर हिंदुस्तान में पचास, पचास पर अपने मजहब के मुताबिक जिंदगी गुजार सकता है आजादी के साथ आज कुछ लोग वो लोग जिन्होंने न मुल्क को आजाद कराने में कुर्बानियां दी है और न कभी इस मुल्क को जमहूरी बनाने में कभी उनका हिस्सा रहा है बल्कि आज तक एक लहराने या प्लेग होस्टिंग करने से गुरेज करते रहे हैं भागते रहे हैं आज इस मुल्क के कानून और आइन को बदलने की नापाक कोशिश कर रहे हैं हमें और आपको आज ऐसे मौके पर इस योम जमहूरिया के मौके पर हमें अहद करना होगा कि हम कानून की पास्तारी भी करेंगे हम कानून पर अमल भी करेंगे और जहां तक कानून की तब्दीली की बात है किसी इस पर हम तब्दीली को बर्दाश्त नहीं करेंगे हमें दोनों काम करने हैं। मुल्क के कानून की हिफाजत भी करनी है और मुल्क के कानून पर अमल भी करना है हम कानून तोड़ते नहीं है कभी कोई मुसलमान या इस मुल्क का जो इंसाफ पसंद शहरी है वो कानून को तोड़ने की कभी न हिम्मत करता है न जुदर करता है न कोशिश करता है वो लोग जिन्होंने कभी हिंदुस्तान की आजादी में हिस्सा नहीं लिया जो अंग्रेजों को मुखबर बने हुए थे जिन्होंने कभी हिंदुस्तान के जमहूरी कानून को नहीं माना वो आज कोशिश करते हैं कि हमें के कानून को तब्दील कर दें और उसे आजादी का नाम देते हैं आज एक बड़ा मसला है जो हमारे साथ खड़ा है कि मुल्क में ठीक है जो आर्टिकल चार सौ पैंसठ है इनमें तब्दीलियां हुई हैं आज तक सौ तब्दीली हुई है ऐसा नहीं कि तब्दीली नहीं हुई लेकिन जिसमें तब्दीली का हक है और की

से अच्छा रोधी गए जहाँ से अब तक मगर है बाकी नामोल शाद श्रीमान ने राणे पर विजय दाता जन जन मंगल दाता एक जय है भारत भाग्य विधाता जय है जय हो जय हो जय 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 हिंद ऑल ऑफ यू सेलेक्ट नेशनल फ्लैग जय हिंद సందర్భంగా అందరము ఒకటిగా భారతదేశ సార్వభౌమత్వాన్ని సర్వసత్తాక దేశాన్ని భారతదేశం ప్రపంచంలో ఒక మార్గదర్శకంగా ఉండాలని అందరికీ ఆదర్శంగా ఉండాలనేటువంటి ఒక భావనతో అంబేద్కర్ మహాశయుడు ఈ రాజ్యాంగాన్ని అయితే రచించాడో ఆ రాజ్యాంగాన్ని అనుసరించుకుని మన అందరము కూడా ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా మారబోతున్నాం అనేక రకాలైనటువంటి పరిపాలనలు వచ్చాయి ఇంతకు ముందే మనం చెప్తున్నాం హిందుస్థాన్ హమారా హై చాలా మంది దురదృష్టమైనట్టే మన దేశంలో హిందూ అంటే అది ఒక మతం అనేటువంటి విధానంలో తీసుకొచ్చారు అమెరికాలో ఉన్న వాళ్ళని ఏమంటాం అమెరికన్ అంటాం అక్కడ ఉండేటువంటి క్రైస్తవుడైనా ముస్లిం అయినా హిందూ అయినా సిక్ అయినా అతని అనే అంటాం చైనాలో ఉన్నటువంటి వాళ్ళని ఏమంటాం చైనీయులు అంటాం జపాన్ లో వాళ్ళని జపనీయులు అంటాం భారతదేశంలో ఉన్న వాళ్ళని భారతీయులు అంటాం ఇండియాలో ఉండే వాళ్ళని ఇండియన్స్ అంటాం హిందుస్థాన్ లో ఉండే వాళ్ళని హిందువులు అంటాం అంటే హిందువు అనేటువంటిది మతపరమైన విధానం కాదు ఒక జాతి సూచిస్తుంది ఈ జాతిలో ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క ముస్లిం ప్రతి ఒక్క క్రైస్తవుడు ప్రతి ఒక్క సిక్కు ప్రతి ఒక్క జలాసియన్ దేవుడు లేదనేటువంటి నాస్తికుడు కూడా ఈ హిందువులో భాగమే అందుకే మనం హింద్ అంటాం అక్కడ మతం మనకు మతం కనబడదు వాస్తవంగా అయితే హిందూ మతంలో హిందూ ధర్మంలో వైష్ణవ మతం ఉంది శైవ మతం ఉంది వీరశైవ మతం ఉంది సిక్ గాఢాపతి మతం ఉంది అఘోర అనేటువంటి మతాలు ఉన్నాయి ఇవన్నీ మతాలు దురదృష్టవ మనలో ఈ భావన పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చిన తర్వాత కల్పించకుండా మనలో మనకు విభేదాలు కల్పించే అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి అయితే ఈ మధ్యనే మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా గాని చర్చల ద్వారా గాని వాస్తవాన్ని అర్థం చేసుకుంటున్నారు అంతకు ముందంతా మన మధ్య విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకునేటువంటి వాళ్ళకి ఈ రోజు కూడా పాఠం వస్తోంది అందుకే మనం కలసి కట్టుగా ఉండాలి ఒక పడవ ఉంటుంది ఆ పడవలో ఎవరో ఒకడు బొక్క పెడతాడు అనుకోండి చేస్తారు అనుకోండి మనం ఖాళీగా కూర్చుంటే ఏమవుతుంది పడవ మునిగిపోతుంది అన్నం పెట్టిందే వాడు మాత్రమే ఉలిగిపోతాడా మొత్తం పడవ మునిగిపోతాడు భారతదేశంలో హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవులైనా సిక్ అయినా కొట్టమోట దేశం కోసం మనం పనిచేయాలి దేశం బాగుంటేనే రాష్ట్రం రాష్ట్రం బాగుంటేనే మన ప్రాంతం మన ప్రాంతం బాగుంటేనే పల్లెలు కాని మన ఇళ్లు కాని మన ఆస్తులు కాని బాగుంటాయి తప్ప దేశం బాగా లేకుంటే ఎవరైనా సరే బాగుండడు అనేటువంటి భావన మన అందరిలో రావాలి నో డౌట్ అనేక మంది మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మతం పేరుతో రకరకాలైన కుట్రలు చేస్తున్నారు వాటిని ఎవరు ఎదుర్కోవాలి మనమందరం కలిసి ఎదుర్కోవాలి అలా ఎదుర్కొన్న రోజునే మనం బాగుంటాం చాలా మంది చెప్తుంటారు ఇక ముస్లిం దేశం అయిపోతే బాగుంటుంది హిందూ దేశం అయిపోతే బాగుంటుంది ఖలిస్తాన్ దేశం అయిపోతే బాగుంటుంది అలా కాదు బాగుండేది ఏ మతం ఉన్నా కూడా అందరూ కలిసి ఉంటేనే బాగుంటుంది తప్ప ఒకటే మతం ఉంటారని కోరుకోవడం అనేటువంటిది ఎక్కడికి మంచిది కాదు అనేటువంటిది ఎంతో మంది ఇస్లాం పండితులు కూడా చెప్పడం జరిగింది భగవంతుణ్ణి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చూసుకుంటారు అయినంత మాత్రాన ఇంకొక భగవంతుణ్ణి మనం విమర్శించే హక్కు లేదు ఒక చర్చలో జరిగింది ఒకతను లేదు మా దేవుడు ఒక్కడే అన్నాడు మరి ఒకతను ప్రశ్న వేసాడు మరి మీ దేవుడు ఒక్కడే మాటన లేదు భగవంతుడుగా ఎక్కడా వేరే లేదు ఈ రోజు భగవంతుడు వేరే అనుకుంటే వాడు మహా పాపి అవుతాడు భగవంతుడు ఒక్కడే ఈశ్వరు అల్లా తేనే నామని చెప్పి ఏదైతే మనం చెప్తున్నామో ఈశ్వర అల్లా సిక్కు బౌద్ధం ఎవడైనా సరే భగవంతుడే నీకు ఇష్టం వచ్చిన రూపంలో నువ్వు చూస్తున్నావు నాకు ఇష్టం వచ్చిన రూపంలో నేను చూస్తున్నా నాకు ఇష్టమైనటువంటిది మాత్రమే అనుకుంటే చాంత సవాదం అవుతుంది అలా కాదు నేను అల్లాని ప్రేమిస్తాను కానీ ఇతరుడు కూడా గౌరవిస్తాను నేను నా నారాయుణ్ణి నర్సింపు ప్రేమిస్తాను ఇతరులు కూడా గౌరవిస్తాను నేను నా యేసు సుప్రహము ప్రేమిస్తాను ఇతరులు కూడా గౌరవిస్తాను ఈ విధానం కలిసి చేసుకోవాల్సింది అవసరం ఉంది జరుగుతోంది అని చెప్పేసి అందుకే రెండు వేల సంవత్సరం నుంచి మనం చూస్తూ ఉంటే మన దేశం యొక్క ఆర్థిక శక్తి రెండు వేల పద్నాలుగులో పదమూడు లక్షల కోట్లుంటే మనమందరము కలిసి ఐకవత్యంగా పని చేస్తున్న కారణంగా ఈ రోజు యాభై రెండు లక్షల కోట్లకు పెరిగింది సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ దీంట్లో ఎవరు భారతదేశంలో పుట్టిన వాళ్ళమే మనో విదేశాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు మనలో మతాలు వేరు కావచ్చు కానీ మన ధర్మం ఒక్కటే అనేటువంటి భావనతో మనమంతరము ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అలా జరిగినప్పుడు ప్రపంచంలో అమెరికా కాదు చైనా కాదు ఎవరికన్నా కూడా భారతదేశం గొప్పగా మారుతుంది ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రజల్లో కష్టపడే వలసత్వం ఉంది అది హిందువు అయినా ముస్లిం అయినా క్రైస్తవు అయిన సరే భారతదేశంలో ఉండే ప్రజల్లో చదువుకుని ఇతరులకు కూడా సేవ చేయాలనేటువంటి వలసత్వం ఉంది భారతదేశంలో ఉండేటువంటి ప్రజల్లో మనమందరము కలిసి ఉండాలి ఈ దేశాన్ని కాపాడుకోవాలనేటువంటి లక్షణం ఉంది భారతదేశంలో ఉండే ప్రజల్లో సంవేదిన శిభిలో భగవత్తు యావత్తు ప్రపంచానికి కూడా ఆదర్శంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది మనకు చూస్తే నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవం చేశారు యోగా దినోత్సవం ఒక భారతదేశానికే చేయలేన ప్రపంచంలో ఉండేటువంటి రెండు వందల నలభై నాలుగు దేశాల్లో అయ్యా ఫస్ట్ ఆరోగ్యం బాగుంటేనే ఏ దేశమైనా బాగుంటుంది ఆరోగ్యం కోసం మొట్టమొదట యోగా చేద్దాం ఈ రోజు డాక్టర్ల పేరుతో అనారోగ్యం పేరుతో సంపాదించిండేదంతా పోగొట్టుకుంటున్నాం అని అందరికీ సందేశం ఇచ్చారు తప్ప ఒక్కరికి సందేశం ఇవ్వాల ఒక్క భారతదేశానికి సందేశం ఇవ్వాల ఇటువంటి పరిస్థితి మనలో రావాలి ఎవరిపై సరే ఏ మతంలో ఉన్నా ఏ ధర్మంలో ఉన్నా మనం కలిసి ఈ దేశం కోసం పాటుపడాలి ఈ ప్రపంచం కోసం పాటుపడాలి అనే పరిస్థితి మనం అందరిలో వచ్చినప్పుడు భారతదేశం ఒక గొప్ప దేశంగా మారుతుంది నేను చాలా సార్లు హిందూ మతంలో అనేక లోపాలు ఉన్నాయి లోపాలు ఉన్నాయి క్రైస్తవ మతంలో అనేక లోపాలు ఉన్నాయి ఈ మధ్యలో వచ్చే దేవుడు చెప్పిండేటివి కాదు దేవుడు ఎప్పుడు కూడా దేవుడు అనిపించుకోవాలంటే ఎప్పుడు కూడా పొరపాటు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే క్షమించే గుడముండేనే ఉంటేనే శిక్షించే గుణముంటే సైతానవుతాడు అవునా కాదా క్షమించే గుణము ప్రేమించే గుణముంటేనే దేవుడు అవుతాడు తప్ప ఇతరులు ఎవరినైనా చంపు ఇతరులందరినీ కూడా ఏదైనా చేసాయంటే అతను దేవుడు కానే కాదు ఈ మధ్యలో కొన్ని రకాలుగా వచ్చాయి నేను ఉదాహరణ చెప్పాలంటే హిందూ ధర్మంలో సతీ సహజంలో వచ్చింది భర్త చనిపోతే భార్యను కూడా అట్లాగే మొత్తం మంటల్లో వేసేవాళ్ళు దాన్ని అక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కలిసి మార్చుకున్నారు విదంత వివాహం అనేటువంటిది గతంలో లేకుండా ఉన్నింది దాన్ని అలా కాదు మనమందరం సామాజిక పరిస్థితుల మారాలి అనే పరిస్థితి వచ్చింది కాబట్టి మనం మన ధర్మాన్ని మన మతాన్ని మనస వాచ కర్మల తూ ఖచ్చితంగా పాటించాలి ఇస్లాం ధర్మంలో ఉన్న కఠినమైన చూస్తే నిజంగా వాటిని సక్రమంగా వాడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు అల్లాకు చేరవైతాడు అలా కాకుండా మధ్యలో ఎవరో వాళ్ల స్వార్థం కోసం కొన్ని దేశాలకి భారతదేశం బాగుండేది ఇష్టం లేదు భారతదేశంలో అనేక జనాభా ఉంది భారతదేశంలో అనేక రకాలైన శక్తి ఉంది ఈ శక్తి అయితే మా దేశం ఎక్కడ బలహీన పడిపోతుంది అనేటువంటి దేశంతో విదేశీ కుట్రదారులు మన మధ్య అనేక రకాలైన వైషమ్యాన్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తారు వాటన్నిటినీ కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది ఎక్కడైనా సరే మనమంతా ఒక్కటే అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా అవసరమైనప్పుడు మేర ఈ రోజు షమి గారు పిలిచారు ఎంతో సంతోషమైంది అలాగే హిందూ పండుగలు వస్తాయి ఇక్కడ నుంచి మనం అందరం కూడా వినాయక చవితి జరిగినప్పుడు వాళ్ళందరికీ పానీయాలు ఇస్తాం బిస్కెట్లు ఇస్తాం అలాగే నాకు తెలిసి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క రథోత్సవం జరిగినప్పుడు మన యొక్క మసీదు దగ్గర నుంచి ఒక రూపాయి పావుల ఇప్పటికీ వెళుతుంది అలాగే నానా దుర్గా ఉరుస జరిగేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి రూపాయి పావుల ఇస్తారు అక్కడ రూపాయి పావులా కాదు పరస్పర గౌరవం ఆ గౌరవం అనేటువంటిది వాళ్ళ పెద్దవాళ్ళు చర్చి పెట్టారు దురదృష్టవశాత్తు మధ్యలో వచ్చిండే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగత చేశారు అటువంటి లబ్ధి కోసం వ్యతిరేకిస్తాం కలిసి ఉన్నాం కలిసి భారత నివసిస్తాం ఎవరైనా సరే బయట దేశాల నుంచి గాని కుట్ల వస్తే మనమందరము వాళ్ళు తిప్పికొట్టి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడు కూడా మంచి వ్యక్తిగా ప్రతి చదువు లేని వాడు కూడా చదువుకున్న వ్యక్తిగా ప్రతి సంపాదించలేని వారు కూడా సంపాదించగలిగినటువంటి వ్యక్తిగా తయారు చేసుకోవడంలో మనమందరూ ముందుకు వెళ్లాలని ప్రవర్తిస్తూ ఇంతమంది పెద్దలందరూ కూడా భారత మాతకు చేయకూడుతూ ఒక్కసారిగా మనం భారత మాతకు చేయకూడతాం గట్టిగా భారత్ మాతాకి భారత్ మాతాకి और बहुत से दूसरे अहबाब को भी दावत गई थी हरियर की तकरीर और इस बीच के लिए वक्त नहीं है धूप ज्यादा अदा तेज हो रही है नाश्ते का भी इंतज़ाम है सभी हजरात से गुजारिश की जाती है इसे आने वाले तमाम मेहमान से भी गुजारिश है कि मदरसे में नाश्ते का इंतज़ाम है नाश्ता करके यहाँ से तस्वीर